కుశుడు అనే మహారాజు విశ్వామిత్ర మహర్షి యొక్క వంశానికి మూలపురుషుడు. అతడు అయోనిజుడు, బ్రహ్మమానస పుత్రుడు, గొప్ప తపస్వి, నియమనిష్టలతో వ్రతములనాచరించేవాడు, ధర్మములను బాగా తెలిసినవాడు, సత్పురుషులను నిత్యం పూజించేవాడు. ఆ మహాత్ముని భార్య పేరు వైదర్భి. ఆమె ఉత్తమ వంశ సంజాతురాలు, భర్తకు ఎంతో అనుకూలవతి. ఆ దంపతులకు కుశాంబుడు, కుశనాభుడు, ఆధూర్తరజసుడు, వసువు అనే నలుగురు కుమారులు జన్మించారు. వారు సద్గుణ సంపన్నులు, అన్ని విధాలా యోగ్యులు, తల్లిదండ్రులకు దీటైన వారు. అంతేకాదు, ఇంకా ఎంతో తేజశాలురు, ఎంతో ఉత్సాహం కలవారు, ధర్మతత్పరులు, సత్యవచనులు. అలాంటి కుమారులను ఉద్దేశించి కుశుడు క్షత్రియ ధర్మాలను బోధించే కోరికతో ఇట్లన్నాడు. ఓ పుత్రులారా, ధర్మమును గురించి సమగ్రంగా తెలిసి ప్రజాపాలన చెయ్యండి. ఆ తరువాత నరవరులు ప్రజా